సో ఈ టీం ఈ మాలని దేవుడి పైన నలభై ఆరు రోజులు పూజ చేసి దేవుడి దగ్గర దేవుడు డైరెక్ట్ ఇట్లా దేవుడికి వేసేస్తారు. మెడ నిండా, చేతుల నిండా, మొత్తం పైనుంచి కింది వరకు దేవునికి ఈ మాల అనేది వేసి నలభై ఆరు నలభై ఆరు రోజులు పూజ చేసి ఈ మాల అనేది మనకి ఇస్తారు. సో నేను అక్కడి నుంచి తెచ్చుకున్న మాల. సో నేను ఫోటో కూడా పెడతాను, నేను కరుంగలి మాల వేసుకొని గుడి దగ్గర వెళ్ళింది ఆ ఫోటో కూడా పెడతాను. సో ఇదైతే రియల్ మాల, అండ్ ఫేక్ మాలలు కూడా అమ్ముతారని నేను చెప్పాను కదా. సో నేను మీకు ఫేక్ మాలలు చూపిస్తాను. ఇది ఇది మా వారు శబరిమల వెళ్ళినప్పుడు అరుణాచలంలో ఈ మాల తీసుకొచ్చుకున్నారు. సో ఈ మాల ఫేక్ మాల. ఎందుకు అంటే మనకి డబ్బుల కోసము ప్రతి దగ్గర కూడా కరుంగలి మాలలు సేల్ చేస్తున్నారని తెలిసింది. సో ఇదైతే ఫేక్ మాల. సో ఇట్లాంటి ఒక కంటైనర్ తీసుకొని మీకు ఈ మాలని ఈ నీళ్ళల్లో ఇట్లా వేయండి. వేసి వాటర్ వేసేస్తే ఈ మాల రియలా కాదా అనేది కలర్ అనేది ఖచ్చితంగా మారుతుంది. మారకపోతే అది రియల్ మాల కాదు అని చెప్పేసి టెస్ట్ అనేది ఈ రకంగా చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు. ఇదంతా ఎందుకు, మనము డైరెక్ట్ పాతాళ శంభు మురుగన్ ఆ స్వామివారి పైన వేసిన మాలని మనం తీసుకొచ్చుకుంటే అయిపోద్ది కదా, ఈ అనుమానాలు ఎందుకు అని చెప్పేసి నేను అనుకున్నదే ఆలస్యం అండి. యూట్యూబ్లో చూసాను వీడియో, నాకెందుకో అనిపించింది, అబ్బా దేవుడిని చూస్తే చాలా ఎంతో మనం మైమర్చిపోతాం ఆ దేవుడిని చూస్తే, అలాగే నాకు అనిపించింది. ఈ నెల మేము అనుకున్నాము నెక్స్ట్ మంత్ మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. డైరెక్ట్ స్వయంగా స్వామి పైన వేసిన మాలని మేము తెచ్చుకున్నాము. సో ఈ మాల దొరకడం అనేది నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. సో మరి ఈ మాల ఎందుకు ఇంత వైరల్ అవుతుంది, ఈ మాల ఈ మాల వల్ల మనకి వచ్చే ప్రయోజనాలు ఏంటి? పెద్ద పెద్ద సినిమా వాళ్ళు సైతం, స్టార్ హీరో హీరోయిన్స్ సైతం ఈ మాలను ధరిస్తున్నారు. మరి ఎందుకు ధరిస్తున్నారు అంటే సో ఈ మాలకు మనకు అంత ప్రత్యేకత ఉంది. ఈ మధ్యలో రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా, సాయి పల్లవి గారు కూడా ధరించారు. సాయి పల్లవి గారు అయితే ఇలా చేతికి వేసుకుంటారు, ఇలా చేతికి వేసుకొని మనకి కనిపిస్తుంటారు. ఇలా చేతికి వేసుకొని ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పారు. సో ఈ మధ్యలో చాలామంది కూడా కరుంగలి మాలను ధరించి కూడా కనిపిస్తున్నారు అక్కడక్కడ మనకి. సో దీనికి ఎందుకు ఇంత ప్రత్యేకత అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? ఇది ఎందుకు ప్రత్యేకత అంటే, ఇది ఒక కలప యొక్క బెరడు నుంచి తయారు చేస్తారండి ఈ మాలని. ముఖ్యంగా ఈ మాల వేసుకోవడం వలన మనలో ఉన్న చెడు ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా బయటకి పంపించబడి మంచి ఎనర్జీని అనేది మన శరీరం అనేది తీసుకుంటుందంట. సో దీన్ని మనం వేసుకోవడం వలన మనకు మంచి ఆలోచనలు వస్తాయి. అంటే చాలామంది ఏమంటున్నారంటే డబ్బు వస్తుంది, కోటేశ్వర్లు అయిపోతారు ఈ మాల వేసుకుంటే, సో మనం కూడా ఈ మాల ఎంత తొందరగా వేసుకుంటే అంత మంచిది అని ఇలా ఆలోచిస్తున్నారు. బట్ ఇలా ఆలోచించడం అనేది తప్పండి. ఎవరికైనా పని చేయందే డబ్బులు వస్తాయా చెప్పండి? డబ్బులు పని చేయకుండా రావు కదా. సో నేనేమంటున్నానంటే మనకు వచ్చే మన మైండ్ మన కంట్రోల్లో, మన ఆధీనంలో మన మైండ్ ఉంటేనే మనం మంచి పనులు చేయగలుగుతాం. నిజమే కదా? ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా. మన మైండ్ మన కంట్రోల్లో లేదనుకోండి, అసలు మనం ఏ పని కూడా సక్రమంగా చేయలేము. ఆఫీస్కి వెళ్తాము, మన మైండ్ కరెక్ట్గా లేకపోతే మనం కరెక్ట్గా పని చేయము, బాస్ తిడతారు, ఆ రోజు డే అంతా వేస్ట్ అయిపోతుంది. సో అట్లాంటి మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు రాకుండా మంచి ఆలోచనలు రావటం వలన మంచి పనులు అనేది మనం చేయగలుగుతాం. మంచి పనులు చేయడం వలన మనం సక్సెస్ని పొందుతాం. సో దానికోసం అనేది మనం ఈ మాల ధరించడం జరుగుతుంది. కానీ ఇది వేసుకున్న వెంటనే డబ్బులు వస్తాయి, మనం మారిపోతాము, కోటీశ్వర్లు అయిపోతాము, ఇది చాలా రాంగ్ అండి. ఇదైతే చాలా అపనమ్మకం అని నేను చెప్పాలి. నమ్మకం అనేది మనం చేసే పని మీద ఉండాలి. మనల్ని మనం నమ్ముకోవాలి, అప్పుడే మనం సాధించగలుగుతాం. ఎలాంటి మాలలు ఎన్ని వేసుకున్నా డబ్బు వచ్చి పడుతుందా? రాదు. జస్ట్ ఇది మన ఆలోచనలను కంట్రోల్ చేయడానికి, మన పైన ఎవరైనా చెడు దృష్టితో చూసినప్పుడు ఆ చెడు దృష్టి మనం పైన పని చేయకుండా ఉండడానికి మాత్రమే ఈ మాల అనేది ధరించాలి అని చెప్తున్నారండి. సో నేను కూడా చెడు ఆలోచనలు రాకుండా మంచి ఆలోచనలు రావాలి అనేసి దైవ భక్తితో నేను ఈ మాలను తీసుకొచ్చుకోవడం అనేది జరిగింది. సో నాకు ఈ మాల వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో దానికోసం అనేది ఈ మాల వేసుకోవడం జరిగింది. సో ఫేక్ మాల అనేది తీసేసాను. అరుణాచలంలో తెప్పించుకున్నానని చెప్పాను కదా మా హస్బెండ్, ఆ ఫేక్ మాల తీసేసాను. డైరెక్ట్గా స్వయంగా ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి నేను స్వామివారి పైన వేసిన మాలని తీసుకొచ్చుకున్నాను. ఇప్పటికైనా తెలిసింది కదా ఫ్రెండ్స్, ఏ మాల ఎందుకు వేసుకోవాలి, వేసుకోవడం వల్ల వచ్చే లాభాలేంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందని నేను ఆశిస్తున్నాను.
ఈ వీడియో నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. అలాగే మీకు దీనిపైన ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మా ఛానల్ నేమ్ వచ్చేసి సునీత వేణు. నేను న్యూగా ఛానల్ను స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఇంకా మంచి కంటెంట్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే ఫ్రెండ్స్, thank you.